మనకి 11వ తేదీన జ్యేష్ఠ పౌర్ణమి అయితే రాబోతుంది కదండి. ఈ జ్యేష్ఠ పౌర్ణమి అనేది మనకి చాలా శక్తివంతమైనటువంటిది. ఈ పౌర్ణమి రోజున మనం ఎన్నో రకాలైనటువంటి అమృత గడియలు అయితే ఉన్నాయని చెప్పేసి మన పండితులు చెప్పడం అయితే జరుగుతూ ఉంటుందండి. ఇంతటి అద్భుతమైనటువంటి రోజున మీరు నిమ్మకాయతోటి రహస్యంగా ఈ ఒక్క చిన్న పరిహారం చేసినట్లయితే మీకున్నటువంటి కష్టాలు, సమస్యలు, దరిద్ర బాధలు ఇవన్నీ కూడా తొలగిపోయి సంపదలకు దేవత అయినటువంటి ఆ లక్ష్మీదేవి కోట్ల రూపాయలతో మన ఇంట అడుగు పెడుతుందని చెప్పేసి చెప్పవచ్చు. అందువలన మనకి ఎలాంటి ఐశ్వర్యము లోటు లేకోకుండా ఈ పరిహారాన్ని అయితే ఖచ్చితంగా సిద్ధిస్తుందండి. ఎందుకండి అంటే పౌర్ణమి మనకి ఎంతో శక్తివంతమైనటువంటిది. అమావాస్య పౌర్ణమి తిథుల కోసం పరిహారాలు చేసేటువంటి వాళ్ళైతే ఎంతో మంది కూడా పెద్ద పెద్ద యోగులు, ఋషులు, మునులు, మహానుభావులు, పండితులు వీళ్ళందరూ కూడా ఇలాంటి తిథి కోసం ఎదురు చూస్తూ ఉంటారండి. ఎందుకండి అంటే ఈరోజు చేసేటువంటి పూజ కానీ, పరిహారాలకు కానీ, వ్రతాలకు కానీ, నోములకు కానీ 100% ఫలితం అయితే ఖచ్చితంగా వచ్చి తీరుతుంది. పౌర్ణమి అంటే ఏంటంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టమైనటువంటిదండి. అందులోనూ ఇది మనకి ఏంటంటే జ్యేష్ఠ మాసంలో వచ్చేటువంటి పౌర్ణమి కాబట్టి ప్రతి మాసంలో కూడా మనకి పౌర్ణములు అయితే వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. బట్ దేని జ్యేష్ఠ మాసంలో వచ్చేటువంటి పౌర్ణమికి శక్తులు అనేవి ఎక్కువగా ఉంటాయని చెప్పేసి చెప్పవచ్చు. ఇది వందల సంవత్సరాల తర్వాత వస్తున్నాయని చెప్పేసి చెప్పవచ్చండి ఈ పౌర్ణమి. అందువలన ఇంత గొప్ప అయినటువంటి నిమ్మకాయతోటువంటి ఈ పరిహారం కనుక చేసినట్లయితే మీ యొక్క తలరాత మారిపోతుందని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదండి. ఎందుకంటే నిమ్మకాయ ఎంతో శక్తివంతమైనటువంటిది. నిమ్మకాయ ఏంటంటే దైవశక్తి. అలానే మనకి మంచి ప్రకృతి యొక్క శక్తి కూడా కలిగి ఉంటుంది. కాబట్టి ఈ నిమ్మకాయతో కొన్ని పరిహారాలు చేస్తే కొన్ని నియమాలు పాటించాల్సి ఉంటుందండి. మీరు వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీకు ఖచ్చితంగా వీడియో నచ్చుతుందని అనుకుంటున్నాను. మనకి 11వ తారీఖు బుధవారంతో కూడుకుని ఈ పౌర్ణమి అయితే రాబోతుందండి. ఈ పౌర్ణమి ఎంతో శక్తివంతమైంది. ఈ రోజున సూర్యోదయానికి ముందుగానే నిద్రలేచి ఆడవాళ్ళు ఉదయాన్నే తలస్నానం చేసుకొని, అదేవిధంగా ఇంటి గడపకు కూడా పసుపులు రాసుకొని, కుంకుమ బొట్లు పెట్టుకొని, ఇంటి ముందు బొట్లు ముగ్గులు వేసుకుని ఇంటిలో లక్ష్మీదేవికి తప్పనిసరిగా దీపారాధన చేసుకోండి. అంటే దీపం వెలిగించుకోండి, పూజ చేసుకోండి. ఎరుపు రంగు గులాబీలతో లక్ష్మీదేవిని కనుక మనం పూజించినట్లయితే మీ భర్త యొక్క ఆదాయం అనేది రెట్టింపు అవుతుంది. అలానే ఈ రోజు మనకి పౌర్ణమి కాబట్టి ఖచ్చితంగా ఇంటిలో పాలు పొంగిస్తే ఖచ్చితంగా చాలా మంచిదండి. ఏ ఇంటిలో అయితే పాలు పొంగిస్తారో ఆ ఇంటిలో తప్పనిసరిగా ఆ లక్ష్మీదేవి తన యొక్క పాదాన్ని మోపుతుందని చెప్పేసి చెప్పవచ్చు. మనకి జీవితంలో డబ్బుకు, ధనానికి లోటు అనేది లేకోకుండా ఉంటుందండి. అదేవిధంగా ఆ పాలతో పరమాన్నం నైవేద్యం కానీ, చక్కెర పొంగలి కానీ ఇలాంటివి మనం చేసుకున్నామనుకోండి, ఆ తల్లికి నైవేద్యంగా పెట్టుకున్నామనుకోండి, చాలా విశేష ఫలితం కలుగుతుంది. అదేవిధంగా ఆ నైవేద్యం ఇంటిలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ప్రసాదంగా స్వీకరించండి. అదేవిధంగా ఈరోజు తప్పనిసరిగా ఇంటిలో కొబ్బరికాయ కొట్టుకోవాలండి. ఆ విధంగా కనుక మనం కొబ్బరికాయ కొట్టుకున్నట్లయితే ఆ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలుగుతుందండి. ఈ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం ఎవరికైతే కలుగుతూ ఉంటుందో వారికి జీవితంలో ధనానికి కానీ ధాన్యానికి కానీ, అదేవిధంగా కొంతమందికి ఒక మంచి ఇల్లు కట్టుకోవాలనే కోరిక అయితే ఉంటుంది కదా, బంగారం కొనుక్కోవాలనుకుంటారు, కారు కొనుక్కోవాలి, ఇట్లా ఏదో ఒకటి ప్రతి మనిషికి కూడా కోరికలు అయితే ఉంటూ ఉంటాయి కదా. అలాంటివి ఏవైనా సరే తప్పకుండా నెరవేరుతాయండి. కాబట్టి ఈ రోజున ఏంటంటే పూజలు ఖచ్చితంగా తమలపాకులను అయితే యూజ్ చేయండి. తమలపాకులు ఏంటంటే ధనలక్ష్మిని ఆకర్షిస్తూ ఉంటాయి. ఎవరైతే పూజలో తమలపాకులు పెట్టుకుంటూ ఉంటారో ఆ ఇంటిలో అష్టైశ్వర్యాలతో అష్టలక్ష్ములు తిరుగుతాయని చెప్పేసి శాస్త్రం చెప్తుందండి. అందుకే ఎలానే ఈ రోజున మీరు ఏంటంటే పూజ గదిలో కూడా తప్పకుండా స్వస్తిక్ గుర్తును వెయ్యండి. స్వస్తిక్ లో ముక్కోటి దేవతలు ఉంటారండి. అదేవిధంగా మన ఇంటి ముందు కూడా గుమ్మానికి ఇరువైపులు కూడా స్వస్తిక్ గుర్తును కనుక మనం వేసుకున్నట్లయితే ఆ ఇల్లు సుఖ సంతోషాలతో ఉంటుంది. ఈ రోజున మీకు శక్తి ఉన్నట్లయితే ఉపవాసం చేయగలిగితే చాలా మంచి జరుగుతుందని చెప్పవచ్చు. కాబట్టి మీకు అవకాశం ఉంటే చేయగలిగితే చేయవచ్చండి. అలానే ఈ రోజున ఏంటంటే చక్కగా పూజ చేసేటప్పుడు ఆ పూజ దగ్గర మీరు ఆ లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటిది అంటే లక్ష్మీదేవి పటానికే కాకుండా విష్ణుమూర్తి లక్ష్మీనారాయణుడు అంటే లక్ష్మీనారాయణ ఇద్దరు ఉన్నటువంటి ఫోటోకు పూజ చేసుకుంటే ఆ లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటి మంత్రం ఓం గౌరీ శంకరాయ నమః అనేటువంటి మంత్రాన్ని కనుక మనం పఠించినట్లయితే మనకి ఆ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం ఖచ్చితంగా పుష్కలంగా కలుగుతుందండి. ఈ జ్యేష్ఠ పౌర్ణమి రోజున ఆ మంత్రం మీరు గనక జపించినట్లయితే ఖచ్చితంగా మీ కోరిక అనేది నెరవేరుతుంది. మీరు ఆకస్మికంగా ధనాన్ని చూసేటువంటి అవకాశం అయితే మీకు కలుగుతుందని చెప్పవచ్చు. అదేవిధంగా ఈ పౌర్ణమి రోజున అవకాశం కుదిరి చక్కగా మీరు నిమ్మ చెట్టును కూడా తాగే ప్రయత్నం చేయండి. మీకు గనక నిమ్మ చెట్టు ఉంటే ఆ నిమ్మ చెట్టును తాకండి. ఒకవేళ నిమ్మ చెట్టు లేకపోతే కనీసం రావి చెట్టునైనా సరే తాకేటువంటి ప్రయత్నం అయితే చేయాలి. అలా ఆ చెట్టును కానీ తాకినా కూడా కోటి జన్మల పాపాలు దోషాలు ఇవన్నీ కూడా తొలగిపోయి కోటి జన్మల పుణ్యం అయితే మీ సొంతం అవుతుందని చెప్పవచ్చు. ఇక ఇంకా ఈ రోజున మీరు మీ ఇంటికి గుమ్మానికి పైన రావి ఆకులు కానీ ఒక రావి ఆకులు కోసుకునైనా ఒక మాలలాగా కట్టుకోవచ్చండి. రావి ఆకులు కానీ వేపాకులు కానీ ఇవి కట్టుకున్నా కూడా మీకు లక్ష్మీదేవి ఆకర్షించబడే అవకాశం ఉంటుందని చెప్పేసి చెప్పవచ్చు. రావి ఆకు గుమ్మానికి ఇలా కట్టడం వలన ఏంటంటే ఇంటిలో ఉన్నటువంటి చెడు, దరిద్రం, నెగిటివిటీ ఇవన్నీ కూడా రావి ఆకు అనేది తీసేస్తుందండి. సో మీరు ఇలా చేసుకోండి. ఈ రోజున మనకి పౌర్ణమి కాబట్టి చంద్రుని మంచి తేజస్సుతో వెలుగునిస్తూ ఉంటాడు. కాబట్టి ఈరోజు సాయంత్రము రాత్రి సమయంలో ఆ చంద్రుని యొక్క కిరణాలు మీ శరీరం మీద పడేలాగా ఉండండి. ఆ విధంగా నుంచుని మీ యొక్క కోరికను కూడా చెప్పుకోవాలి. కోరిక చెప్పుకోవడం వలన ఏంటండి అంటే చంద్రకిరణాలు తాకేలాగా చంద్రుని దగ్గర నుంచుని మీరు అలా మీ కోరిక ఏదైతే ఉంటుందో ఆ కోరికను చెప్పుకుంటే ఆ కోరిక ఖచ్చితంగా నెరవేరుతుందండి. అంతటి శక్తివంతంగా ఈరోజు చంద్రకిరణాలకు రెట్టింపు ఫలితం అయితే కలుగుతుందండి. సో తప్పనిసరిగా ఇలాంటి పనులైతే మీరు చేసుకోండి. ఇవన్నీ కూడా కొన్ని కొన్ని నియమాలతో మనం చేసుకోవాలి. తప్పనిసరిగా ఏంటంటే మనం ఇంటిని రాళ్ళ ఉప్పు, పచ్చకర్పూరము వేసుకుని క్లీన్ చేసుకోవాలి. నెయిల్స్ కట్ చేసుకోవడము, హెయిర్ కట్ చేసుకోవడం లాంటివి అస్సలు ఈ రోజున చేయకూడదు. అండ్ మాంసాహారం అయితే వండకూడదు, తినకూడదు. ఇలాంటి నియమాలను అయితే ఖచ్చితంగా పాటించాలి. బ్లాక్ కలర్ని అయితే ఈరోజు అస్సలు యూజ్ చేయకండి. బ్లాక్ బార్డర్ కానీ అట్లా ఉన్నది కూడా అసలు మీరు మ్యాక్సిమం అవాయిడ్ చేస్తే మంచిది. ఇలాంటి నియమాలను కూడా ఖచ్చితంగా మీరు పాటించాల్సి ఉంటుందండి. అండ్ అలానే నిమ్మకాయతో చేయాలండి. నిమ్మకాయ చాలా పవిత్రమైందండి. దాని గురించి అందరికీ తెలుసు. నిమ్మకాయ ఏంటంటే మానవుని యొక్క తల రాతను మార్చగలిగేటువంటి శక్తి నిమ్మకాయకు ఉంటుందండి. ఎలాంటి దోషమైన దిష్టి దోషాలైన అన్నిటిని తొలగించేస్తుంది నిమ్మకాయ. మనం ఎన్నో రకాల అద్భుత అతీంద్రియ శక్తులు అయితే నిమ్మకాయ కలిగి ఉంటాయి. ఈ రోజున పులుసు కూరలు కూడా తినకూడదు. ఉడకబెట్టినటువంటి బంగాళదుంప, ములక్కాయ ఇలాంటివి కూడా తినకూడదని చెప్పేసి చెప్పడం జరుగుతుందండి. ఇలాంటి నియమాలను పాటిస్తూ మనం కనుక చేసుకున్నామంటే ఖచ్చితంగా మనకు మంచి శుభ ఫలితాలు అయితే కలుగుతాయి. మనం ఎప్పుడూ కూడా నియమ నిష్టలతో ఏ పని చేసినా సరే ఆ పని ఖచ్చితంగా నెరవేరుతుందండి. ఈ విధంగా మనం ప్రతి ఇంటిలో కూడా నిమ్మకాయలు ఉంటాయి కదా, ఖచ్చితంగా అందరికీ ఆరోగ్యపరంగా కూడా పరిహారపరంగా కూడా నిమ్మకాయనైతే యూజ్ చేసుకోవాలండి. నిమ్మకాయ ఆరోగ్యపరంగా కూడా మనకి మంచి శుభ ఫలితాలను అయితే కలగజేస్తుంది. కనీసం ఒక గ్లాసుడు నీటిలో అయినా నిమ్మకాయ వాటర్ తాగితే కూడా ఎన్నో రకాల ప్రయోజనాలు కూడా మనకి కలుగుతాయని చెప్పేసి చెప్పుకోవచ్చండి. పరిహారపరంగా నిమ్మకాయ అనేది చాలా మంచి రిజల్ట్ ఇస్తుంది. నిమ్మకాయ ఏంటంటే ఇక్కడ ఆకుపచ్చ రంగులో ఉండేటువంటి నిమ్మకాయే కాకుండా మనకు పసుపు రంగులో ఉండేటువంటి నిమ్మ పండును ఒక పెద్ద సైజు నిమ్మకాయను తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఏంటంటే దాన్ని మనం 4 ముక్కలుగా కట్ చేసుకోవాలండి. నిమ్మకాయ మనకు అడుగు భాగం అనేది అలానే ఉండాలి. మనం ఒక పువ్వులాగా కట్ చేసుకోవాల్సి ఉంటుందండి. అలా కట్ చేసుకుని ఆ నిమ్మ పండుని చక్కగా మనం సిద్ధం చేసుకోవాలి. అలా చేసేసిన తర్వాత ఏంటంటే ఆ నిమ్మ పండుకి మనం 4 భాగాలుగా కట్ చేయడానికి కారణం ఏంటండి అంటే మనకు 4 దిక్కుల నుంచి వచ్చేటువంటి సమస్యలను తొలగించటానికి, అదేవిధంగా 4 రకాల అంటే 4 ద్వారాలు ఉంటాయి కదా, ఆ మూసుకుపోయినటువంటి ధన ద్వారాలు తెరిపించుకోవడానికి 4 భాగాలుగా కట్ చేసుకుంటాము.
అలా చేసుకున్న తర్వాత ఒక ఇత్తడి ప్లేట్ తీసుకుని అందులో తమలపాకు పెట్టి ఉప్పు పోసి గుప్పడు దాని మీద నిమ్మకాయను పెట్టేసి చిటికెడంతా పసుపు కుంకుమ దాంతో 2 లవంగాలు కూడా గుచ్చుకోవాలండి. ఆ విధంగా చేసిన తర్వాత ఆ నిమ్మకాయ ప్లేట్ని తీసుకుని ఇల్లంతా కూడా మనం తిరగాల్సి ఉంటుంది. అంటే మన వంటగది, హాలు, బెడ్రూమ్, ఇంటి వరండా ఇట్లా చుట్టుపక్కల అంతా కూడా మనం ఏంటంటే తిరగాల్సి ఉంటుంది. మీకు సంబంధించినటువంటిది మొత్తం కింద పైన అంతా కూడా తిరగాల్సి ఉంటుంది. అలా తిరిగేటప్పుడు మీరు మీ సంకల్పం చెప్పుకోండి. ఇంటిలో ఉన్నటువంటి దుష్ట శక్తులన్నీ కూడా తొలగిపోవాలి, నరదిష్టి తొలగిపోవాలి, అందరి ఏడుపులు పోవాలి, చేపులు పోవాలి, ఇంటి పరంగా బాగా కలిసి రావాలి, సంపాదన నిలబడాలి, సంపాదన పెరగాలి, అదృష్టం అనేది మాకు కలిసి రావాలి, అదృష్టంతో మాకు ఐశ్వర్యం కలగాలి, అనేక రకాల దోషాలన్నీ కూడా తొలగిపోవాలి, అప్పులు ఎన్ని ఏవైనా ఉంటే తీరిపోవాలి. ఇలా మీ సంకల్పం ఏముంటే ఆ సంకల్పం చెప్పుకొని ప్రతి గది గదికి తిరగండి. తిరిగిన తర్వాత ఆ ప్లేట్ను తీసుకొచ్చి మీరు మీ ఇంటి గుమ్మానికి బయట ఎడమ వైపున పెట్టాలి, లోపల కాదండి, మీరు బయట ఎడమ వైపుకు పెట్టాల్సి ఉంటుందండి. ఆ విధంగా పెట్టేసి ఆ రాత్రంతా కూడా వదిలేయాలి. ఇది మీరు సాయంత్రం సంధ్యా సమయంలో ఈ పరిహారం అయితే చేసుకోండి. అంటే సుమారు 6 గంటల ప్రాంతం దగ్గర నుంచి మీరు రాత్రి 10 గంటల 45 నిమిషముల వరకు కూడా ఈ పరిహారం చేసుకోవచ్చండి. ఎందుకంటే ఆ సమయంలో ఈ పరిహారం అనేది మనకు అద్భుతంగా సిద్ధిస్తుంది. చెడు గ్రహాలు తిరిగేటువంటి సమయం కాబట్టి ఆ సమయంలో చేసుకుంటే మనకి అదృష్టం అయితే కలుగుతుంది, కుబేర యోగం కలిసి వస్తుందని చెప్పేసి చెప్పవచ్చు. కాబట్టి తప్పనిసరిగా చేసి చూడండి. మీకు ఆ లక్ష్మీదేవి యొక్క కృపా కటాక్షాలతోటి అఖండ రాజయోగం అయితే కలుగుతుంది. ఎందుకండి అంటే ఈ లక్ష్మీదేవి ఈ రోజున మనకి చాలా అతీంద్రియ శక్తులతో ఆ తల్లి వస్తుందండి. ఆ తల్లిని మీరు మనం ఎలా పూజ చేసుకుని మనం చెప్పుకున్న విధంగా నియమాలతో నిమ్మకాయ పరిహారం కనుక మనం చేశామనుకోండి, ఆ తల్లి భోగభాగ్యాలను ప్రసాదిస్తుంది. మన జీవిత పరంగా కూడా మనకున్నటువంటి కష్టాలను, సమస్యలను అన్నింటినీ కూడా ఈ లక్ష్మీనారాయణులు ఇరువురు కూడా కలిసి తీసేస్తారు. అంతటి శక్తి ఈ నిమ్మకాయ ఉందని చెప్పేసి చెప్పవచ్చు. ఈ దాంట్లో ఎలాంటి సందేహం లేదు. మీకు గనక అవకాశం ఉంటే ఏదైనా సరే లక్ష్మీ తల్లి దేవాలయాలకు వెళ్ళండి. అండ్ ఆ గుళ్ళలో గుడికి వెళ్తే అక్కడ గుడి దగ్గర ఖచ్చితంగా రావి చెట్లు ఉంటాయి కదా, ఆ చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేస్తే కూడా చాలా మంచిదండి. రావి చెట్టులో కూడా లక్ష్మీనారాయణ ఇరువురు కొలువై ఉంటారు. అదేవిధంగా చాలామందికి ఎడమ కాలికి నిలుపు రంగు కాలు దారం కట్టుకుంటారు కదా, అది దానివల్ల ఏంటంటే మనకు దిష్టి తొలగిపోతుంది. నరదిష్టి ఇవన్నీ తొలగిపోవడానికి కట్టుకుంటూ ఉంటారు. అవన్నీ ఎప్పుడు పడితే అప్పుడు కట్టుకుంటారండి. కానీ కొంతమంది ఆదివారాలు అలా కట్టుకుంటారు. కానీ అలా కాకుండా ఒక పౌర్ణమి రోజున మీరు అలా కాలికి కూడా నల్లదారం కట్టుకుంటే చాలా చాలా మంచి జరుగుతుందండి. ఇట్లా తప్పనిసరిగా ఈ రోజున ఆ లక్ష్మీదేవి తల్లికి దీపారాధన చేసుకోండి. దీపారాధన మీ శక్తికి తగ్గట్లుగా నైవేద్యం ఏదైనా సరే, పాలతో చేసినటువంటి పాయసం కానీ ఏమైనా సరే, అంటే చిన్న బెల్లం మొక్క అయినా సరే, లేకపోతే 2 అరటి పళ్ళైనా సరే సమర్పించుకున్నా సరే ఆ తల్లి ఎంతగానో ఉంటుంది. ఇక బయట గుమ్మం బయట వైపుకు కూర్చున్న నిమ్మకాయని ఏంటంటే రాత్రంతా కూడా అలా వదిలేసి మరుసటి రోజు ఉదయాన్నే ఆ నిమ్మకాయని తీసుకువెళ్ళి ఎవరూ తొక్కని ప్లేస్లో కానీ పారే నీటిలో కానీ వేసేసి ఆ ప్లేట్ని మీరు శుభ్రంగా నీటితో కడుక్కొని లోపలికి తీసుకోవచ్చు. ఆ తర్వాత ఇంటి లోపలికి కూర్చుని కూడా తప్పనిసరిగా కాళ్ళు కడుక్కోవాలి. ఇలా చేయటం వలన ఏంటండి అంటే ఇంటి లోపల ఉన్నటువంటి చెడు ఏదైనా ఉంటే అవన్నీ తొలగిపోతాయి. అలానే బయట నుంచి ఎలాంటి దుష్ట శక్తులు కూడా లేకుండా ప్రవేశించుకోకుండా ఉండడానికి ఆ నిమ్మకాయ రాత్రంతా ఉంచడం వలన కూడా అద్భుతంగా సిద్ధిస్తుంది. నరదిష్టి పూర్తిగా నాశనం చేస్తుందండి. చాలా మందికి కూడా ఏంటంటే ఈ పరిహారం చేసుకుని మంచి శుభ ఫలితాలను అయితే పొందారని చెప్పడం జరుగుతుందండి. మనకి ఏంటంటే ఎక్కడికి వెళ్ళి మనం ఎవరిని అడగాల్సిన అవసరం లేదు. ఇది మనకి తిరుగులేని పరిహారం కాబట్టి ఇలాంటి పరిహారం మనం ఇలాంటి పౌర్ణమి తిథుల్లో కనుక మనం చేసుకుంటే ఆ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో సంపన్నులు అవడం ఖాయం, తిరుగులేని రాజయోగం పడుతుందండి. సో ఖచ్చితంగా ఇలా చేస్తే మంచిదండి. ఇదండి ఏం చేయాలని తెలుసుకున్నారు కదా. మీకు వీడియో నచ్చింది అనుకుంటే నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకుండా. కొత్తగా వచ్చేసినట్లయితే thank you for watching.